SS Rajamouli, a legend, a torch bearer, a very good visionary person. ఇలా ఈయన గురించి చెప్పుకోకపోతే మాటలు మిగలవు. ఇలాంటి టాలెంట్ ఉన్న డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసింది the most talented actor in Indian cinema junior NTR. Senior NTR గారి మనవడిగా, నందమూరి హరికృష్ణ గారి నట వారసుడిగా టీఎఫ్ఐకి ఎంట్రీ ఇచ్చాడు Jr ntr. అది 2001 ఎన్టీఆర్ గారు తన ఫస్ట్ డెబ్యూ మూవీ ఇచ్చిన ఇయర్. ఫస్ట్ మూవీ పేరు వచ్చి నిన్ను చూడాలి. అసలు నందమూరి ఫ్యాన్స్కి కూడా తెలీదు ఈ మూవీ ఎప్పుడు వచ్చిందని, ఎప్పుడు వెళ్ళిపోయిందని. ఇప్పటికి కూడా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి తన ఫస్ట్ మూవీ అంటే గుర్తొచ్చేది స్టూడెంట్ నెంబర్ 1. అదే ఇయర్లో రిలీజ్ అయిన ఈ ఫిలిం అటు ఎన్టీఆర్ గారి కెరియర్లో అండ్ రాజమౌళి గారి కెరియర్లో ఫస్ట్ సూపర్ హిట్ అయింది. దాని తర్వాత వచ్చిన సుబ్బు యావరేజ్ అయింది. అండ్ దాని తర్వాత ఆదితో మాస్ కంబ్యాక్ ఇచ్చారు Jr ntr. 2003 తనకు ఫస్ట్ సూపర్ హిట్ ఇచ్చిన డైరెక్టర్తో మళ్ళీ వాళ్ళ కాంబినేషన్లో ఒక మూవీ వచ్చింది, అదే సింహాద్రి. ఈ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. అప్పటికి నంబర్ 1గా ఉన్న చిరంజీవి గారి మూవీ రికార్డ్స్ని కూడా లేపేసిందంటే ఇమాజిన్ చేసుకోండి ఈ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో. దాని తర్వాత ఎంత పెద్ద హైప్ అండ్ ఎక్స్పెక్టేషన్స్తో ఆంధ్ర వాలా రిలీజ్ అయింది. అందరికీ తెలుసు ఈ మూవీకి ఆడియో లాంచ్కి వచ్చిన క్రౌడే చూసేసాలు అప్పటికి ఎన్టీఆర్ గారి క్రేజ్ ఎంత ఉందో అని. సపోజ్ ఆంధ్ర వాళ్ళకి హిట్ టాక్ వచ్చింటే ఇండస్ట్రీ హిట్ అయ్యేదేమో, కానీ సినిమా ఎంత పెద్ద ఫ్లాప్ అయిందో అందరికీ తెలుసు. దాని తర్వాత ఎన్టీఆర్ గారి ఫిలిమ్స్ కంటిన్యూగా ఫ్లాప్ అవుతూనే వస్తున్నాయి. సాంబా, నాలుడు, నరసింహుడు, అశోక్ అండ్ రాకీ. తర్వాత ఆయనకి కంబ్యాక్ ఇచ్చింది మళ్ళీ రాజమౌళి గారు యమదొంగ మూవీతో. దాని తర్వాత మళ్ళీ కంత్రి ఫ్లాప్, మళ్ళీ అదుర్స్తో కంబ్యాక్ ఇచ్చారు, అది వేరే విషయం. దాని తర్వాత కొన్ని డికేట్స్ అయినాక రాజమౌళి గారితో ఫిలిం చేశారు ఎన్టీఆర్ గారు ఆర్ఆర్ఆర్. సినిమా ఆస్కార్ వరకు వెళ్ళింది. అండ్ సినిమాలో యాక్ట్ చేసిన రామ్ చరణ్ గారి కెరియర్లో అండ్ Jr ntr గారి కెరియర్లో ఇప్పుడు RRR is the highest grosser. Triple R release అయ్యి 2 years తర్వాత వస్తున్న ఫిలిం, కానీ ఇప్పుడు not like past. తాను క్రియేట్ are first face చేసిన ఒక కర్స్ని ఖచ్చితంగా తానే బ్రేక్ చేస్తాడు. టీఎఫ్ఐలో అందరూ మాట్లాడుకునే ఒక సెంటిమెంట్ని జస్ట్ ఇది ఒక మూఢనమ్మకం అని ప్రూవ్ చేస్తాడు. ఈ ఫిలిం హిట్ అవ్వడానికి కొరటాల గారికి ఎంత ఇంపార్టెంట్ ఏమో తెలీదు, కానీ ఎన్టీఆర్ గారికి మాత్రం చాలా ఇంపార్టెంట్. Because ఇది ఆయన ప్రైమ్ టైం. ఒకవేళ ఆయన ఇది బ్రేక్ చేస్తే, కాదు బ్రేక్ చేస్తాడు, ఇది ఒక 25 years కాలం పాటు చెప్పుకుంటాడు ఎన్టీఆర్ గారిని, కొరటాల గారిని అండ్ దేవరా ఫిలింని గురించి. మా మూవీ why channel నుంచి wishing you a very best of luck to entire Devara team.